ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జెట్టి గురునాథరావు ధీమా వ్యక్తం చేశారు. పిసిసి రాష్ట్ర అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల విజయవాడలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు జెట్టి గురునాథరావు ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం నుంచి సుమారు 100 కార్లలో కాంగ్రెస్ శ్రేణులు విజయవాడకు పయనమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ షర్మిల రాకతో కాంగ్రెస్ శ్రేణులలో నూతన ఉత్సాహం కలిగిందన్నారు. ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారని, కావున ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి శ్రీనివాసరావు, మద్దాల ప్రసాద్, పైడిముక్కల కృష్ణ, హీరా హకీం, నులకాని నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న ముద్దు బిడ్డ షర్మిలమ్మ నాయకత్వం, జెట్టి గురునాథ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం మరలా వచ్చింది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో నేతగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే కార్యకర్తల్లో ఉత్సాహం పురకలేసిందో, అదే రకంగా ఈ రోజున షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి పిసిసి అధ్యక్ష పదవి స్వీకరిస్తున్నారు అనగానే మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుల్లోని కార్యకర్తల ప్రజల్లో కూడా నూతనోత్సాహం వచ్చి మరి ఈ దేశాన్ని రాష్ట్రాన్ని మరి బాగు చేయాలంటే మరలా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ దిక్కు అనే విధంగా మరి చాటి చెప్తున్నాం. మరి ఈ రోజున మరి ఏలూరు జిల్లా నుంచి సుమారు 200 పైగా కార్లతో ర్యాలీగా షర్మిల గారికి ఆహ్వాన పడడానికి మేమందరం బయలుదేరుతున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. 2024లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తున్న దాంట్లో.